ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు ఇలాంటి దానములు చేస్తే విశ్వశక్తి, దైవశక్తి ఈజీగా మీకు కనెక్ట్ అయ్యి మీ కోరికలు ఈజీగా తీరిపోతాయి. వాస్తవంగా మనం గతంలో కూడా చెప్పుకున్నాం, అన్నదానం చేయండి, వస్త్రదానం చేయండి, అలాగే గోవులకి పక్షులకి ఆహారాన్ని పెట్టండి అని. వాస్తవానికి విశ్వశక్తి మనతో కనెక్ట్ అవ్వాలి అంటే ప్రతినిత్యం మూగజీవులతో మనం కనెక్ట్ అవుతూ ఉండాలి. అంటే కుక్కలకి, ఆవులకి, పక్షులకి మనం ఆహారాన్ని, వాటర్ని ఇస్తూ ఉండాలి. మరి ఇలా చేయటం అందరి వల్ల అవుతుందా అంటే మనకి ఎన్ని ప్రయత్నాలు చేసినా మనం సమస్యల నుంచి బయటికి రావటం లేదు అనుకునేవారు ఒక మండలం రోజులు కానీ 108 రోజులు కానీ ఇలా చేసి చూడండి. చేసేటప్పుడు మీ భావన ప్రేమతత్వంతో ఉండాలి. ఒక బిడ్డకి తల్లి ఎలా అయితే ప్రేమగా పెడుతుందో అదేవిధంగా పక్షులకి కానీ జంతువులకి కానీ, అంటే గోవుకు కావచ్చు, కుక్కలకి కావచ్చు, అంత ప్రేమతో ఆహారాన్ని అందించండి. అలా ఎప్పుడైతే మీలో ప్రేమతత్వంతో మూగజీవులకి మీరు ఆహారాన్ని అందించారో మీతో విశ్వశక్తి ఈజీగా కనెక్ట్ అవుతుంది. ఎప్పుడైతే మీకు విశ్వశక్తి కనెక్ట్ అయిందో మీలో దాగి ఉన్న విశ్వశక్తి ఆ విశ్వశక్తితో, ప్రకృతిలో ఉన్న విశ్వశక్తితో మమేకమవుతుంది. అలాగే ప్రతి ఒక్కరిలో భగవంతుడు ఉన్నాడని చెప్తూ ఉంటాం, దైవశక్తి ఉందని చెప్పుకుంటూ ఉంటాం. మరి ప్రకృతిలో ఉన్న దైవశక్తి మీలో ఉన్న దైవశక్తి మమేకమైతే మీరు ఏది కోరుకుంటే అది జరగదా? ఒక్కసారి ఆలోచించండి. చెప్పటం ఈజీ, ఆచరించడం కష్టం అని అనుకుంటున్నారా? వాస్తవానికి నేను దానికి నిజమే అంటాను, కానీ అలా భావన చెయ్యొద్దు, అది కూడా ఈజీయే. మాట చెప్పటం ఎంత ఈజీయో సాధించటం కూడా అంతే ఈజీ అని ఈ క్షణానే మీకు మైండ్కి మీరు ఆలోచనని ఇవ్వండి. మీ మైండ్కి ఈ ఆలోచనను పంపండి. మాటలతో కాదు, నేను చేసి చూపిస్తాను, నాలో ఆ చేంజ్ నేను తెచ్చుకుంటాను అని. అందుకే లా ఆఫ్ అట్రాక్షన్లో ముఖ్యంగా చెప్పేది, ప్రేమిస్తే ప్రేమ ఎదురవుతుంది. అలాగే మనం 10 మందికి సహాయం చేస్తే మనకి భగవంతుడు సహాయం చేస్తాడు. లేనివాడికి ఉన్నవాడు చేస్తే ఉన్నవాడికి భగవంతుడు చేస్తాడు అని అనేక వీడియోల్లో మనం చెప్పుకున్నాం. కాబట్టి మీరు లేని వారికి అన్నదాన కార్యక్రమాలు చేయండి, వస్త్రదానం చేయండి, ఓపిక కొలది. దీనితో పాటుగా ముఖ్యంగా దేవాలయంలో ఉన్న కుక్కలకి ఆహారం పెట్టండి. గురువారం గురువారం కుదిరితే కుక్కలకి గోధుమ రొట్లు అంటే చపాతీలు చేసుకుని కుక్కలకి పెట్టినట్లయితే మీకు మూగ జీవాలు ఎప్పుడైతే ఆహారం మీరు అందించారో విశ్వశక్తి సంతోషించి మీకు కనెక్ట్ అవుతుంది, మీ కోరిన కోరికలు ఈజీగా తీరతాయి. మరి ఈ విశ్వశక్తి దైవశక్తి ఎక్కడున్నాయి అని అంటే మీలోనే దాగి ఉన్నాయి. మీలో ఉన్న విశ్వశక్తి దైవశక్తిని గుర్తించండి, ఆ ప్రేమతత్వాన్ని బయటికి తీయండి. మీలో ఎంతసేపు ఏమనుకుంటున్నారు, ఇది నా వల్ల కాదు, నేను చెయ్యలేను అనే ఒక నిరాశ, నిస్సత్తువు ఏర్పడిన ప్రతి ఒక్కరూ కూడా విశ్వశక్తిని దైవశక్తిని గుర్తించలేరు. మరి ఎవరైతే గుర్తిస్తారో, ఎవరైతే గుర్తించి వారిలో ఉన్న దైవశక్తి విశ్వశక్తిని మేల్కొల్పుతారో ప్రకృతిలో ఉన్న విశ్వశక్తి దైవశక్తి ఈజీగా కనెక్ట్ అవుతాయి, పంచభూతాలు కనెక్ట్ అవుతాయి. అప్పుడు మీ మాటే రామబాణంలాగా ఏదనుకుంటేది, ఇది అది అని చెప్పటానికి లేదు. మీ మనసులో ఇది కావాలి అంటే ఏదో ఒక రూపంలో మనకి జరిగి తీరుతుంది. మనందరికీ కావాల్సింది ఏమిటి? డబ్బు కావాలి, సంపద కావాలి, ఆరోగ్యం కావాలి, ఆనందం కావాలి. ఇవన్నీ కావాలి అంటే మనం ఏం చేయాలి? విశ్వశక్తితో దైవశక్తితో మమేకం అవ్వాలి. మీలో ఉన్న విశ్వశక్తి దైవశక్తిని గుర్తించాలి. గుర్తించి మేల్కొల్పితే మీకు తెలియకుండానే మీ కోరికలు తీరతాయి. ఇప్పుడు వరకు మనం ఏం చేశాం? పూజలు చేశాం, హోమాలు చేశాం, దేవాలయ దర్శనం చేశాం. చేయటం వల్ల మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. కానీ మీలో దాగి ఉన్న విశ్వశక్తిని అలాగే దైవశక్తిని గుర్తించకుండా మీరు ప్రకృతిలో ఉన్న విశ్వశక్తిని దైవశక్తికి ఎప్పుడైతే వెళ్ళారో ఆ విశ్వశక్తి దైవశక్తి మీలో ఉన్న విశ్వశక్తి దైవశక్తికి కనెక్ట్ అవ్వకపోవటం వల్ల మీ కోరికలు తీరలేదు. ఈ రోజు నుంచి ఏ గుడికి వెళ్ళినా మీరు విశ్వశక్తితో దైవశక్తితో కనెక్ట్ అయినట్లుగా దర్శించిన తర్వాత 10 నిమిషాలు ధ్యానం చేసి ఆ స్వామితో మీ యొక్క ఎనర్జీ లెవెల్స్ ఆ స్వామి దగ్గర నుంచి తీసుకున్నట్టుగా ఫీల్ అవుతూ ఉండండి. ఇలా ఎవరైతే ఏ దేవాలయంకి వెళ్ళినా చేశారో మీకు ఆ విశ్వశక్తి దైవశక్తి ఈజీగా కనెక్ట్ అవుతుంది, మీ కోరికలు ఈజీగా తీరుతాయి. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది కోపాన్ని, ఈర్ష్యని, ద్వేషాన్ని, కామక్రోధ మదమాత్సర్యాల్ని జయించాలి. ఏనాటి నుంచో మన పెద్దలు చెప్తూ ఉన్నారు ఈ మాటలు, కానీ మనం ఏ రోజు కూడా వాటిని మనసుకి ఎక్కించుకోలేదు. ఇప్పటికైనా మీరు మనసుకి ఎక్కించుకుంటే మీ జీవితంలో మీరు ఉన్నతంగా ఎదుగుతారు. కోటీశ్వరులైన వారందరూ కూడా వీటిని జయించారు కాబట్టే విజయాన్ని పొందారు. మరి మీకు కూడా విజయం కావాలా? అనిల్ అంబానీలాగా అవ్వాలా? టాటా బిర్లాలాగా మీరు ఎదగాల అని మీ భావన ఉంటే సరిపోదు. ముందు మిమ్మల్ని మీరు మార్చుకోండి, మిమ్మల్ని మీరు గుర్తించండి. అప్పుడే మీరు దైవశక్తి విశ్వశక్తికి కనెక్ట్ అయ్యి మీరు మరొక టాటా బిర్లా అలాగే మరొక అనిల్ అంబానీలాగా ఫైనాన్షియల్గా ఎదగలుగుతారు.
మాటలు చెప్పటం చాలా ఈజీ, ఇది వాస్తవమే, ఆచరించడం కష్టం అని భావన చేస్తేనే మీరు అక్కడే డ్రాప్ అయిపోయారు. మీరు ఆ పదాన్ని డిలీట్ చేయండి. నేను ఆచరిస్తాను, నేను వారిలాగా ఎదుగుతాను అని ఫీల్ అవ్వండి. అప్పుడు మీకు తప్పకుండా విజయం వరించి తీరుతుంది. ఓం నమ శివాయ.
అండి, బాబు కోసం JKR sir గారి దగ్గరికి వచ్చామండి. ఆయన కాలేజీకి వెళ్ళడానికి చాలా ఇబ్బంది పెట్టేవాడు. ఇప్పుడు సార్ దగ్గరికి వచ్చిన తర్వాత రెమెడీస్ చెప్పారు. అవన్నీ మేము అన్ని శుభ్రంగా చేసామండి. అవి చేసిన తర్వాత బాబు చక్కగా కాలేజీకి వెళ్తున్నాడు. చదువులో కూడా మంచి మార్క్స్ మంచిగా వస్తున్నాయి. అంత హ్యాపీగా ఉందండి. అందుకని ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నామండి.